నమస్తే అండి.
నమస్కారం.
మందులు లేనిదే పొద్దున్న బ్రేక్ఫాస్ట్ చేయకూడదు, మందులు లేనిదే ఈవినింగ్ మధ్యాహ్నం తినకూడదు.
అవును, అవును,
ఇవి వద్దు అని వాళ్ళకున్నా తీసుకోవాల్సిన పరిస్థితి.
అవును.
ఇప్పుడు వద్దు అనుకున్నప్పుడు పక్కన పెట్టేసేయచ్చా? అలాంటి ఒక ఆస్కారం మనకుందా?
డయాబెటీస్ వచ్చింది అని అంటే మూడు చాలా ఇంపార్టెంట్. ఒకటి వచ్చి ఏంటంటే తీసుకునే ఆహారం, రెండోది చేసేటటువంటి ఎక్సర్సైజెస్, మూడోది మనం ఈ గ్లూకోజ్ లెవెల్ పెరిగిందా తగ్గిందా, కంట్రోల్లో ఉందా తక్కువ ఉందా అని తెలుసుకోవడానికి చేయవలసిన పని ఏంటి, టెస్ట్ చేసుకుంటా ఉండడం, ఫ్రీక్వెంట్గా టెస్ట్ చేసుకుంటున్నాం.
ఓకే.
సో ఈ 3 డాట్స్ని కనుక కనెక్ట్ చేసి క్లోజ్ చేస్తే కనుక హ్యాపీగా లైఫ్ లీడ్ చేయొచ్చు. సో ఫుడ్ అని వచ్చేటప్పటికి బేసిక్గా మనం జనరల్గా తీసుకునే ఫుడ్ అక్కడ చాలా కాన్షియస్ అయిపోతాం మనం. ఇది ఏ తినాలా ఇంతే తినాలని కాన్షియస్ అయిపోతాం. కానీ ఈ ప్రాసెస్లో ఏమవుతుంది, శరీరానికి రావాల్సినటువంటి న్యూట్రియంట్స్ అన్నిటిని చాలా మిస్ అవుతాం మనం. అది కాకుండా డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఈ కాన్షియస్గా ఫుడ్ తీసుకోవడం వల్ల శరీరానికి రావాల్సినటువంటి న్యూట్రియంట్స్ అన్ని రానందువల్ల, ఒకటి షుగర్ లెవెల్ అధికంగా ఉండడం వల్ల ప్రోగ్రెసివ్ మజిల్ లాస్ అనేది ఉంటుంది. అంటే కంటిన్యూస్గా మజిల్ లాస్ అయిపోతూ ఉంటుంది అనమాట, సన్నబడిపోతూ ఉంటారు. అలా ప్రోగ్రెసివ్ మజిల్ లాస్ ఉందనుకోండి, బేసిక్గా డయాబెటీస్ అంటే ఏంటి, మన శరీరంలో చక్కెర స్థాయిలు. ఈ చక్కెర ఏంటి, మన శరీరానికి శక్తినిస్తుంది. ఈ షుగర్ వచ్చేసి మన బాడీలో ఉండి సెల్ లోపలికి వెళ్తే ఆ సెల్ ఆ షుగర్ను వాడుకొని మన శరీరానికి శక్తినిస్తుంది. మీరు ఊహించండి, నాకు బాగా మజిల్ ఉంది, నా శరీరంలో గ్లూకోజ్ ఉంది, గుడ్ అమౌంట్ ఆఫ్ మజిల్ ఉంది కాబట్టి ఈ గ్లూకోజ్ ఆ మజిల్లోకి వెళ్తుంది, యూటిలైజ్ అవుతుంది, గ్లూకోజ్ లెవెల్ తగ్గుతుంది. ఇప్పుడు నాకు తక్కువ మజిల్స్ ఉన్నాయనుకోండి, ఈ గ్లూకోజ్ ఉన్న గ్లూకోజ్ అంతా యూటిలైజ్ అవ్వదు, ఎందుకంటే అక్కడ మజిలే లేదు, ఈ ఎక్కడ వాడుతుంది ఇది. సో ఈ మజిల్ గుడ్ అమౌంట్లో ఉండిందంటే శరీరంలో ఉన్న చక్కెర స్థాయిలన్నీ యూటిలైజ్ అవుతాయి, కంట్రోల్ అవుతుంది. సో ఇక్కడ వచ్చిన అవకాశం ఏంటంటే డయాగ్రాండ్. ఈ డయాగ్రాండ్ ఇప్పుడు నేను చెప్పిన దాంట్లో ఏం చేస్తుంది, ఒకటి వచ్చేసి గ్లూకోజ్ లెవెల్ పెరుగుతుంది, మజిల్ తక్కువ ఉండడం వల్ల ఈ గ్లూకోజ్ లెవెల్ యూటిలైజ్ అవ్వదు, మళ్ళీ చక్కెర స్థాయిలు పెరిగిపోతే, చక్కెర స్థాయిలు పెరిగిపోతే శరీరంలో ఉండే ఇన్సులిన్ పనిచేయదు, అది పనిచేయలేదంటే మళ్ళా చక్కెర స్థాయిలు పెరిగిపోతాయి, మళ్ళీ పెరిగిందంటే మజిల్ తగ్గిపోతుంది. ఇది ఒక విషయ సైకిల్ అనమాట. దీన్ని బ్రేక్ చేయాలి. దాన్ని బ్రేక్ చేయడానికి పనికొచ్చేది డయాగ్రాండ్. ఇది ఎలా బ్రేక్ చేస్తుందని మీరు అడగచ్చు నన్ను. డయాగ్రాండ్ అనేది మన బ్రాండ్ నేము. దీంట్లో 5 types of protein specifically formulated for diabetic patients. ఆ 5 రకాల ప్రోటీను ఇండియాలో ఓన్లీ డయాగ్రాండ్లో మాత్రమే ఉంది. కావాల్సి ఉంటే ఇది నా ఛాలెంజ్ ఎవరికైనా సరే, ఎవరైనా సరే డయాబెటీస్ ఉన్నవాళ్ళు మెడికల్ షాప్కి వెళ్ళి మీరు ఏదన్నా ప్రోటీన్ పౌడర్ తీసుకునేటప్పుడు ఫస్ట్ మీరు అడగవలసిన క్వశ్చన్ ఏంటంటే మెడికల్ షాప్ అతన్ని, మీరిచ్చే ప్రోటీన్ పౌడర్లో ఎన్ని రకాల ప్రోటీన్ ఉందని మీరు అడగండి ఫస్ట్. మీరు అలా అడిగినారంటే అప్పుడు గాన ఆ ఫార్మసీలో ఉండే అతను గాన 5 రకాల ప్రోటీన్ ఉందని కానీ చెప్తే ఆ 5 రకాల ప్రోటీన్ ఏంటని అడగండి. నేను ఇప్పుడు దీంట్లో 5 రకాల ప్రోటీన్ ఉందని చెప్తున్నా. 5 రకాల ప్రోటీన్ ఏంటంటే సోయా, కెసిన్, తర్వాత వే ప్రోటీను, గ్రీన్ పీ అంటే పచ్చి బట్టనాలు ఉంటాయి కదా ఆ ప్రోటీన్, తర్వాత బ్రౌన్ రైస్ ప్రోటీన్. మీరు అడగచ్చు అప్పుడు మార్కెట్లో ఉన్న ప్రోడక్ట్స్లో ఎన్ని రకాల ప్రోటీన్ ఉందని మీరు నన్ను అడిగితే రెండు రకాల ప్రోటీన్ ఉంటుంది. 90% ఆఫ్ బ్రాండ్స్ వచ్చి soya ఉంటుంది, వే ప్రోటీన్ ఉంటుంది, లేదా సోయా ప్రోటీన్ ఉంటుంది, లేదా కెసిన్ ప్రోటీన్ ఉంటుంది.
Soya and
కెసిన్ సోయా లేదా సోయా వే. ఈ కెసిన్ వే ప్రోటీన్ ఇన్వేరియబుల్గా ఉంటుంది అనమాట. అంతకు మించి బ్రౌన్ రైస్ ప్రోటీను, తర్వాత గ్రీన్ పీ ప్రోటీను అనేది కొంచెం తక్కువ ఉంటుంది.
okay.
Soya అనేది కామన్గా ఉంటుంది అన్నింటిలో.
అవును.
దీంట్లో 5 ఎందుకు ఇచ్చినాము? ఒక్కొక్క రకమైన సోర్స్ నుంచి వచ్చిన ప్రోటీన్లో ఒక్కొక్క రకమైన అమైనో యాసిడ్ ప్రొఫైల్ ఉంటుంది.
ఓకే.
5 రకాలు కలిపినామంటే good amount of amino acid. Amino acids అంటే ఏంటంటే మనం గోడ కట్టేటప్పుడు ఇటుకలు ఎలా వాడతామో ప్రోటీన్కి అమైనో యాసిడ్స్ ఆ విధంగా ఇటుకలాగా పనిచేస్తుంది. ఈ 5 రకాల ప్రోటీన్ తీసుకున్నప్పుడు good amount of amino acid profile ఉంటుంది కాబట్టి అప్పుడు డయాగ్రాండ్ పౌడర్ తీసుకుంటే వాళ్ళకి లీన్ మజిల్ మాసు, కొవ్వుతో పెట్టిన మజిల్ కాదు, పక్కా కండరంతో పెట్టిన కండరం, మజిల్ ఇంప్రూవ్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. మీరు ఊహించండి, వాళ్ళ మజిల్ మాస్ పెరిగింది, కొవ్వు తగ్గింది ఫర్ ఎగ్జాంపుల్. అప్పుడు శరీరంలో ఉన్న గ్లూకోజు సమర్థవంతంగా శరీరం వాడుకుంటుంది. వాడుకుంటే అప్పుడు వాళ్ళకి ఎనర్జీ వస్తుంది. ప్రోటీన్ ఎనర్జీని ఇస్తుంది. ఇప్పుడు డయాబెటీస్ అన్న వాళ్ళకి నీరసం ఉంటుంది ఉదయం నుంచి సాయంకాలం దాకా, ఆ నీరసాన్ని తగ్గిస్తుంది, మంచి ఎనర్జీని ఇస్తుంది.
ఓకే.
దీంతో పాటు ఫైబర్ ఉంటుంది, వైటమిన్స్ ఉంటాయి, మినరల్స్ ఉంటాయి. వాటన్నిటికి మించి ఎల్ కార్నిటిన్, టారిన్, ఐనోసిటాల్ అని 3 ఉంటాయి. ఇది కూడా చాలా వాటిలో ఉండవు, చాలా కొద్ది బ్రాండ్లో ఉంటుంది. అది కూడా మనం ఇచ్చినంత క్వాంటిటీ ఉండదు. 30+ మైక్రో న్యూట్రియంట్స్ ఉంటాయి. మ్యాక్రో న్యూట్రియంట్స్, మైక్రో న్యూట్రియంట్స్. ఈ ప్రోటీన్, ఫ్యాట్, కార్బోహైడ్రేట్స్ అన్ని మ్యాక్రో ప్రోటీన్స్, మ్యాక్రో న్యూట్రియంట్స్. ఈ వైటమిన్స్, మినరల్స్ అన్ని micro nutrients. So 30+ micro nutrients ఉంటాయి. అంటే ఇది ఒక balanced diet Dia Grand. For example, diabetes ఉన్న వాళ్ళు మార్నింగ్ 2 లెవెల్డ్ స్కూప్ తీసుకుంటే 25 గ్రామ్స్ పౌడరు వాళ్ళు తీసుకుంటారనమాట.
ఓకే.
మార్నింగ్ ఒకసారి తీసుకోవచ్చు, ఆఫ్టర్నూన్ ఒకసారి తీసుకోవచ్చు. అలా తీసుకున్నారంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి ఆకలి తగ్గుతుంది. అట్ the same time శరీరానికి రావాల్సిన పోషణ వస్తుంది, ఆ క్రేవింగ్స్ తగ్గుతాయి. బేసిక్గానే డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఇంకా తినాలా తినాలని ఆశ ఎక్కువ ఉంటుంది, అది కంట్రోల్ అవుతుంది.
ఇప్పుడు ఇది నీళ్ళల్లో తీసుకోవచ్చా?
ఆ నీళ్ళలో కలిపి తీసుకోవచ్చు, పాలలో కూడా కలిపి తీసుకోవచ్చు.
నీళ్ళలోనా? పాలల్లోనా? ఓకే.
సో క్రేవింగ్ తగ్గుతుంది, వాళ్ళ శరీరంలో ఉండే కొవ్వు శాతం తగ్గుతుంది, మజిల్ మాస్ పెరుగుతుంది, సో గ్లూకోజ్ యూటిలైజేషన్ పెరుగుతుంది. దీంట్లో ఫైబర్ కూడా ఉంది. సో ఇవన్నీ కలిసి ఏం చేస్తుంది అంటే గ్లూకోజ్ లెవెల్ని కంట్రోల్ చేస్తుంది, వాళ్ళ ఎనర్జీని పెంచుతుంది, వాళ్ళ మజిల్ మాస్ని పెంచుతుంది. Over a period of time తీసుకోవాల్సిన ట్యాబ్లెట్స్ రిక్వైర్మెంట్ కూడా తగ్గుతుంది.
Thank you అండి. Thank you so much.